దేవుడు ఎం దేవదాసయ్య గారికి బయలుపరిచిన బైబిల్ మిషన్ ఆదోని. మరనాత, నూనెతో నా తల అంటియున్నావు. కీర్తన 23:5. రండి, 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 కదలి రండి, తైలాభిషేకము పొందండి. తైలాభిషేక పండుగ, తైలాభిషేక పండుగ, తైలాభిషేక పండుగ. తేదీ 2025 ఆగష్టు 13, బుధవారము సాయంకాలము 6 గంటలకు. వర్తమానికులు రెవరెండ్ డాక్టర్ జిఆర్ ఇమ్మానుయేల్ రాసయ్య గారు, బైబిల్ మిషన్ జాయింట్ సెక్రటరీ.
పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడినటువంటి సత్యములు, ఈ లోకములో ఉన్నటువంటి ఏ విధమైనటువంటి దుష్టమైన మాటలను వినక, పాప సంబంధమైన మాటలను చెవి యొగ్గక, దేవుని వాక్యాన్ని వినడానికే మీ చెవులను పెట్టండి.
స్థలము సనా function hall, Bharat petrol bunk ఎదురుగా, ఆదోని, ఆదోని. సాధ్యమైనంత వరకు అందరూ తెల్లని వస్త్రములు ధరించుకుని ఉపవాసముతో రండి. ప్రార్థన నూనెతో అందరికీ తైలాభిషేకము చేయబడును. అందరికీ ఆహ్వానం, అందరికీ ఆహ్వానం. ఆహ్వానించువారు రెవరెండ్ జి జకరయ్య గారు, శ్రీమతి సంతోషమ్మ గారు మరియు బైబిల్ మిషన్ సంఘ సభ్యులు, ఆదోని. అందరికీ ఆహ్వానం. మరనాత, మరనాత.
అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నే నమ్మియున్నానేసయ్యా. అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నే నమ్మియున్నానేసయ్యా.